బైబిల్ గ్రంథంలో చాలా ప్రయాణాల గురించి మనం చదువుతాం. దేవుని ప్రజలు చేసిన ప్రయాణాలు, ప్రయాణాల్లో వారి మజిలీలు. ప్రయాణాలంటే కొంతమందికి చాలా సరదా కదండి. ప్రయాణాలు అనగానే చాలా ఎగ్జైట్ అయిపోతుంది. పిల్లలకి ప్రయాణాలంటే చాలా ఇష్టం. కానీ కొన్నిసార్లు ప్రయాణాలంటే చాలా టెన్షన్ కూడా వస్తుంది. ఎందుకంటే ప్రయాణం అంటే ఇంటి దగ్గర నుంచి అడుగు బయట పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ గృహానికి చేరే వరకు అమ్మో అవసరమైన ప్రయాణంలో అవసరమైనవన్నీ ఏర్పాటు చేసుకోవాలని ప్రాముఖ్యంగా ఇంటిలో తల్లికి చాలా టెన్షన్ ఉంటుంది. అది కూడా చిన్న బిడ్డలతో ప్రయాణం చేస్తున్నప్పుడు అది ఎంతో డిఫికల్ట్గా ఉంటుంది. ఇశ్రాయేలీలు ప్రయాణం చేశారు. వారు ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఆ కఠిన ఆ దాస్యత్వాన్ని భరించలేక, ఆ ఫరో యొక్క కఠినత్వాన్ని భరించలేక దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు వారికి విడుదల ఇచ్చిన తర్వాత ఐగుప్తుల నుండి బయటకు వచ్చి వారు ప్రయాణం చేస్తూ ఉండగా జరిగిన ఒక్క సంఘటన ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. Numbers chapter eleven, let's read from verses nineteen through twenty three. పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, ఐదు దినములు కాదు, పది దినములు కాదు, ఇరువది దినములు కాదు. ఇరవై ఒకటో వచనం, అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు ఆరు లక్షల పాదచారులు, వారు నెల దినములు తినుటకు వారికి మాంసమిచ్చెదనని చెప్పితివి. ఇరవై మూడో వచనం అందరం కలిసి చదువుకుందాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. ఇది దేవునికి మోషేకు మధ్యలో జరిగిన ఒక కాన్వర్జేషన్, ఒక సంభాషణగా ఈ లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత there were times when they grumbled and complained against God. దేవునికి విరోధంగా వారు సణిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అడుగుడి మీకు ఇయ్యబడునని వాక్యంలో వ్రాయబడింది, కానీ సణుగుడి మీకు ఇయ్యబడునని రాయబడలా. మనం ఎలా చదువుతామంటే, ఎలా గుర్తుంటుందంటే, సనుగుడి మీకు ఇయ్యబడును అని రాయబడినట్లుగా సణిగి పొందుకోవాలని చాలామంది ఇష్టపడతా ఉంటారు. అడిగిన వారికి ఆశీర్వాదం, సణిగిన వారికి శాపం. ఇశ్రాయేలీల చరిత్రలో అదే స్పష్టంగా చూడగలమండి. అడగడానికి సనగడానికి చిన్న తేడా. సనగడం కూడా అడగడమే కదా, but with a different attitude అంతే. ఆ వైఖరి, ఆ ధోరణి, ఆ ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఎలా చికాగ్గా ఎలా దేవుని పరీక్షిస్తూ అడుగుతారో అది కూడా అడగడమే. సణగడం కూడా ఒక విధంగా చెప్పాలంటే it's like demanding from the Lord. కానీ కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎడల భయభక్తులతో, శ్రద్ధతో, భక్తి భావంతో కాకుండా మరొక విధానంలో, మరొక వైఖరిలో అడగడమే సనగడం. ఇశ్రాయేలీలను మనం గమనించినట్లయితే వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఐగుప్తులో వారు తిన్న ఆహార పదార్థాలు వారికి జ్ఞాపకము వచ్చాయంట. చూడండి, మనకు కూడా కొన్నిసార్లు క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి అర్ధరాత్రి క్రేవింగ్ వస్తుంది. ఏం క్రేవింగ్ అంటే బిర్యానీ క్రేవింగ్. అమ్మలేసి చేసి పెడుతుందా? చేసి పెట్టదు. అప్పుడు వెంటనే స్విగ్గీకో జొమాటోకి వెళ్ళి చూసుకుంటారు. ఇంకా పన్నెండు అవ్వలేదు కదా, పన్నెండు లోపలంట మనం బిర్యానీ ఆర్డర్ చేసినా పట్టుకొస్తారని అప్పటికప్పుడు ఫోన్లో ఆర్డర్ పెట్టుకొని అర్ధరాత్రి సమయంలో టైము రైము చూసుకోకుండా కూర్చొని ముక్కలు తింటూ ఉంటారు. ఎందుకంటే ఆ రాత్రి సమయంలో ఏమొచ్చిందనమాట, క్రేవింగ్ వచ్చింది. గర్భిణీ స్త్రీలకు కూడా కొన్ని రకాలైన క్రేవింగ్స్ ఉంటాయి, కొన్ని రకాలైన ఆహార పదార్థాలు తినాలని. మనం ఏదైనా ప్రాంతంలో ఉండొచ్చిన తర్వాత అక్కడ మన ఫేవరెట్ ఫుడ్స్, మనకు నచ్చిన రుచులు అవన్నీ గుర్తొచ్చి కొన్నిసార్లు అబ్బా అవి మళ్ళీ తింటే బాగుండు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత they were travelling for forty long years, నలభై సంవత్సరాలు ప్రయాణం చేస్తూ వచ్చారు. ప్రయాణంలో, దారిలో, బాటలో వారికి కావలసినట్లుగా ఈ రోజుల్లో మన హైవే ప్రక్కన స్టోర్స్ ఉంటాయి కదా, అమెరికాలో అయితే డ్రైవ్ త్రూ అంటారు. అంటే అలా మనం కారు కూడా దిగక్కర్లేదు, కారులోనే అలా డ్రైవ్ త్రూలోకి వెళ్ళిపోయి ఆ విండో దగ్గర నాకు పలానా మిల్క్ షేక్, పలానా ఫ్రెంచ్ ఫ్రైస్ అనగానే రెండు నిమిషాల్లో మనకి రెడీగా సిద్ధపరిచిస్తారు, పట్టుకొని వెళ్ళిపోవడం అంతే, కారు కూడా దిగక్కర్లేదు. ఇప్పుడు ఇశ్రాయేలీలకు ఆ అరణ్య యాత్రలో వారి ప్రయాణంలో డ్రైవ్ త్రూలు ఏమీ లేవండి. రెడీమేడ్గా అక్కడికక్కడ ఏమైనా కొనుక్కోవడానికి, సిద్ధపరచుకోవడానికి ఎలాంటి ఏర్పాట్లు లేవు. They had to depend on God whole and soul. పరిపూర్ణంగా ఏం కావాలన్నా ఇటు ఇటు కాదు, ఎటు చూడాలి? పైకి చూడాలి. దేవుని దిక్కుకు చూసి ఆయన నుండి పొందుకునే పరిస్థితి మాత్రమే ఇశ్రాయేలీల జీవితంలో ఉన్న ఆ సందర్భంలో వీరికి ఏం గుర్తొచ్చిందంటే, ఇశ్రాయేలీలకి ఐగుప్తులో వారు తిన్న మాంసము, ఐగుప్తులో తిన్న దెబ్బలు గుర్తురాలా? ఏం గుర్తొచ్చాయండి? ఐగుప్తులో దెబ్బలు తింటున్నప్పుడు అనిపించి ఈ మాంసం ఇవన్నీ కాదు, ఈ దెబ్బలు భరించలేకపోతున్నాం, అతి త్వరగా బయటపడాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఐగుప్తు అనే బానిసత్వం నుండి, దాసత్వం నుండి బయటకు వచ్చిన తర్వాత అక్కడ వారికి ఉన్న కొన్ని మెమరీస్ ఏవైతే ఉన్నాయో, యాక్చువల్గా ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు పొందినవన్నీ బ్యాడ్ మెమరీస్ అండి. అన్నీ చె చెడుగు, కష్టము, ఇబ్బంది, బాధ, కన్నీళ్ళు ఇవే.
అక్కడక్కడ కొన్ని మంచి మెమరీస్ ఏమన్నా ఉంటే ఆ మాంసము, కీరకాయలు, ఉల్లిపాయలు, దోసకాయలు అవి. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అపవాది ఏం చేస్తున్నాడంటే అక్కడ వారు పొందుకున్న కఠినమైన అనుభవాలు ఏమి గుర్తు చేయట్లా. ఏం గుర్తు చేస్తున్నాడంటే అక్కడ మీరు ఎంత బాగా కీరకాయలు తినేవాళ్ళు గుర్తుందా, అక్కడ ఎంత మంచి మాంసం దొరికేది గుర్తుందా అని ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి వచ్చిన తర్వాత అక్కడ పొందుకున్న చిన్న చిన్న స్నిప్పెట్స్, అక్కడక్కడ అక్కడక్కడ ఏవో కొన్ని వారు పొందుకున్న సుఖానుభవాలు వారికి జ్ఞాపకం చేసినప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో ఏడవడం మొదలుపెట్టారంట. చూడండి, ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో పద్దెనిమిదవ వచనం, నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు, యెహోవా వినునట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకొంటిరి గనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును. మీరు మాంసం కొరకు ఏం చేశారంటండి? చిన్నపిల్లల కేఎఫ్సి కోసం ఏడవడానికి, చిన్నపిల్లలు కేఎఫ్సి తినాలనిపిస్తే ఏం చేస్తారండి? ఏడ్చి పేచి పెడతారు. డబ్బులున్నా లేకపోయినా అది తింటే వాళ్ళకి కొన్నిసార్లు అనారోగ్యం వస్తుందని తెలిసినా బయట ఫుడ్ వాళ్ళు పేచి పెడితే ఆర్డర్ చేస్తాము, లేదంటే వెళ్ళి కొనుక్కొచ్చి పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఇశ్రాయేలీలు దేని కొరకు ఏడ్చారు? దేవా నీ ఆశీర్వాదం దయచేయని ఏడవట్లేదు, లేదంటే మరొక మరొక కృప కొరకు ఏడవట్లేదు, కానీ మాంసం కొరకు వారు ఏడ్చినప్పుడు దేవుని హృదయానికి ఆయాసం కలుగజేసిందండి అనుభవం. మనం ఎందుకు ఏడుస్తున్నాం కూడా దేవుడు చూస్తాడు. వ్యర్థమైన వాటి కొరకు ఏడిస్తే కొన్నిసార్లు అది దేవుని హృదయాన్ని నొప్పిస్తుంది. Is it worth it? నువ్వు ఏడ్చే అంత పరిస్థితి అది, నువ్వు అంతగా దుఃఖపడాల్సిన అంత విలువ ఉందా మాంసానికి? పోషించిన దేవుడు, మన్నాతో పోషించిన దేవుడు, దేవా మా మాకు మాంసం దయచేయా అని సణగకుండా గొణగకుండా అడిగితే దయచేయడా? ఏడ్చారు ఇశ్రాయేలీలు, ఏడ్చారు. దేవునికి విరోధంగా సనిగినప్పుడు దేవుడు మోషేకు ఒక మాట చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారండి. మాంసం ఇస్తాను, ఎన్ని రోజులు ఇస్తానంటే అని ఒక స్పష్టత చూడండి. పంతొమ్మిదో వచనం, ఒక దినము కాదు, రెండు దినములు కాదు, ఐదు దినములు కాదు, పది దినములు కాదు, ఇరవై దినములు కాదు, ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసిక రంధ్రములలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దానిని తిందురు. ఎలా అనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన మాంసం కొరకు ఏడ్చినప్పుడు ఒక విషయం అర్థమైపోయిందండి దేవునికి. అదేంటంటే, నా ప్రజలకు నా మీద ఉన్న ఆశ కంటే దేని మీద ఆశ పెరిగిపోయింది? మాంసాపేక్ష ఎక్కువైపోయింది. What is God's desire for his people? మనం దేవుని నుండి చాలా ఆశిస్తూ ఉంటాం, దేవుని మీద చాలా విషయాల కొరకు ఆధారపడతాం, దేవుని నుండి ఎన్నో పొందుకుంటూ ఉంటాం.
మన విషయం ప్రక్కన పెడితే మన దేవుడు, మన సృష్టికర్త, మన రక్షకుడు కూడా God has an expectancy from his people. దేవుడు తన ప్రజలమైన మన నుండి కూడా ఆయన ఆశిస్తారు. ఏం ఆశిస్తారంటే that we must desire, that we must long for him with all our heart. మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధి కొరకు ఆకా ఆకాంక్షించే వారముగా, దేవుని కొరకు ఎదురు చూచే వారముగా, దేవుని ప్రేమించే వారముగా, దేవుని మీద ఆశ పెట్టుకునే వారముగా ఉండాలనేది దేవుని ఆశ, దేవుని ఆకాంక్ష, గాడ్స్ ఎక్స్పెక్టేషన్. కానీ దేవుని యొక్క ఎక్స్పెక్టేషన్స్కు విభిన్నంగా, విరుద్ధంగా ఇక్కడ ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే మాంసం కొరకు ఏడుస్తూ ఉన్నారు. దేవా నువ్వు మాతో రావాలయ్యా, నువ్వు మాకుంటే మే మాకేం కావాలో అది మాకు దొరుకుతుందయ్యా, మాకు దయచేస్తావు, మాకు తెలుసని అలా మాట్లాడడం లేదు, అలా చేయడం లేదు ప్రార్థన. ఇశ్రాయేలీలు మాంసం కొరకు ఏడ్చినప్పుడు it was neglecting God. దేవుని నిర్లక్ష్యపరిచారు అని దేవుడు గ్రహించి దేవుడు అంటున్నారు, ఇశ్రాయేలీలు నన్ను నిర్లక్ష్యపరిచారు, మాంసము కొరకు వారు ఏడ్చారు కాబట్టి ఒక నెల దినాలు నేను మాంసం ఇస్తాను అని దేవుడు చెప్పకుండా ఒక్క దినము కాదు, రెండు దినములు కాదు, ఐదు దినములు కాదు, పది దినములు కాదు, ఇరవై దినములు కాదు, ఒక్క నెల దినముల థర్టీ డేస్, ముప్పై రోజులు ఎంతమంది అక్కడ ఉన్నారు అని ఆలోచిస్తే ఇరవై ఒకటో వచనం, అందుకు మోషే నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు ఆరు లక్షల పాదచారులు. నడిచేవారు ఎంతమంది అంట? ఒక్కోడు ఎంతమంది తింటారు చెప్పాలి మీరు, నాకంత అంచనా తెలీదు, చెప్పండి స్త్రీలు చెప్పండి. గెస్ట్లు వచ్చినప్పుడు తెప్పిస్తారు కదా, ఐదుగురా ఆరుగురు తింటారా? గట్టిగా తింటే ఐదుగురు అనుకోండి. నడుస్తున్నారు కదా, త్వరగా అరిగిపోద్ది. క్రేవింగ్ ఎక్కువ ఉంది కదా, చికెన్ క్రేవింగ్ ఎక్కువ ఉంది, మాంసం తినాలని ఎక్కువ క్రేవింగ్ ఉంది కాబట్టి ఒక పక్షి లేదంటే ఒక కోడి ఐదుగురికి వేసుకుంటే ఆరు లక్షల మందికి ఇప్పుడు ఎన్ని కావాలి? ఎన్ని లారీలు కావాలి, ఎన్ని ట్రక్కులు కావాలి? కొన్నిసార్లు మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ట్రక్కులు నిండా కోళ్ళు వెళ్తూ ఉంటాయి, ఆ కంపు భరించలేము, పక్క నుండి వెళ్తూ ఉంటాయి. అవన్నీ దింపి అవన్నీ క్లీన్ చేసి అవన్నీ కట్ చేసి అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా. ఇప్పుడు ఆరు లక్షల మంది ప్రజలకు ఎన్ని పక్షులు కావాలి ఒకసారి ఆలోచన చేయండి. లెక్క పెట్టడమే కష్టంగా ఉంది. అవి కోళ్ళు అంత పెద్ద పక్షులు కాదు, పూరేళ్లను దేవుడు పంపించారు. ఇప్పుడు దేవుడు మోషేతో చెప్తున్న మాట ఏంటంటే, నెల రోజులు గ్యాప్ ఇవ్వను, ఇంకా ప్రతిరోజు ఇస్తా, fresh food every day for six lakh plus people. ఆరు లక్షలకు పైగా ఉన్న నా ప్రజలకు నేను మాంసము నెల రోజులు ముప్పై రోజులు ఇస్తాను అని చెప్పగానే ఇప్పుడు మోషే దేవుని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. అది చూడండి ఇరవై రెండో వచనం, వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చవలెనా? Moses was thinking practical. మోషే ఇక్కడ ఇప్పుడు ఆలోచన మొదలుపెట్టాడు. ఏమనంటే, నన్ను దేవుడు నాయకత్వంలో పెట్టాడు కదా, ఇప్పుడు ఇంతమందికి ముప్పై రోజులు మాంసము ఏర్పాటు చేయాలంటే సముద్రంలో చేపలన్నీ కూర్చి గొర్రెలు పశువులన్నింటినీ వీరి కొరకు చంపుతూ ఉండాలా? How is it going to become a reality? ప్రాక్టికల్గా ఆలోచన చేస్తే దేవుడిచ్చిన వాగ్దానము తన ప్రజల పక్షంగా నెరవేర్చడానికి ఇప్పుడు మేము ఏం చేయాలి? ఆ గొర్రెలు ఎక్కడ దొరుకుతాయి? ఆ పశువులు ఎక్కడ దొరుకుతాయి? ఆ సముద్రపు చేపలు ఎన్ని వలలేసి పట్టాలి? ఇవన్నీ ఆలోచిస్తా మోషే దేవుని సన్నిధిలో అడుగుతా ఉన్నాడు. అడుగుతా ఉంటే మోషేకు దేవుడిచ్చిన సమాధానం, God's reply to Moses question, మోషే యొక్క ప్రశ్నకు దేవుడిచ్చిన సమాధానము ఇరవై మూడో వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు మోషే నువ్వు ఏమనుకుంటున్నావయ్యా? నా చెయ్యి, నా హస్తము, నా హస్తము యొక్క బలము అంత తక్కువ అంచనా వేస్తున్నావా? సముద్రంలోకి వెళ్ళి మీరు వెతుక్కొని వలలేసి పట్టుకురావాలనుకుంటున్నావా? లేదంటే నువ్వు మాంసము కొరకు పశువులను గొర్రెలను వధించాలని అనుకుంటున్నావా? No, I have a different plan. అప్పటి వరకు మోషేకు తెలియని ఒక ప్రణాళిక, మోషే ఊహించని ఒక ఆలోచన దేవుని మదిలో ఉందండి. ఇప్పుడు మోషేను దేవుడు సవాలు చేస్తున్న మాట ఏంటంటే, నా బాహుబలము తక్కువైనా హస్తం గురించి ఏమనుకుంటున్నావు మోషే? ఐగుప్తు నుండి బయటకి నడిపించిన నా హస్తము ఇప్పటికీ it is strong enough. మనుషుల చేతులు చూడండి, ఇంటిలో తండ్రి చేతులు యవ్వన కాలంలో లేదంటే వివాహమైన కొత్తలో పిల్లల్ని ఎత్తుకొని ఎగరేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద బరువులు మోస్తూ ఉంటారు. అదే తండ్రి వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఆ చేతి కర్ర కూడా సరిగ్గా పట్టుకోలేరు, ఎందుకంటే చెయ్యి వణికిపోతూ ఉంటుందండి. బాహు బలమే, చేతి యొక్క బలమే, కాళ్ళ యొక్క సత్తువే వయసు పెరిగే కొద్దీ మనుషులకు తక్కువైపోతూ ఉంటుంది. కానీ but that's not the case with God. దేవునితో అది కాదండి. ఆయన యుగ యుగములు జీవించేవాడు. సమయంతో కాలంతో ఆయన బలము మనుషులలాగా మనలాగా బలము ఉడిగిపోయేది, శక్తి తగ్గిపోయేది కానే కాదు. దేవుడు మోషేతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, గతంలో నేను చేసిన కార్యాలు నీ జ్ఞాపకం ఉంటే నువ్వు ఇట్లా మాట్లాడవు మోషే. మోషే అన్నీ చూశాడు కదండి. ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలీల కంటే ఒక ఫస్ట్ హ్యాండ్ విట్నెస్గా, ఒక ఐ విట్నెస్గా దేవుని ఆశ్చర్యకార్యాలన్నిటికీ మోషే ఉన్నాడు. ఎందుకంటే మోషే ద్వారానే దేవుడు అద్భుత కార్యాలు ఇశ్రాయేలీల పక్షంగా జరిగించాడు. ఒక ఎర్ర సముద్రం పాయలు అవ్వడం కానివ్వండి, లేదంటే ఫరోతో వెళ్ళి మాట్లాడడం కానివ్వండి, ఐగుప్తు మీదకి పంపించిన పది తెగుళ్ళు మళ్ళీ మోషే ప్రార్థించినప్పుడల్లా ఆ తెగుళ్ళు ఆపడం కానివ్వండి, అవన్నీ మోషే ద్వారానే దేవుడు చేసినప్పటికీ ఒకానొక సందర్భం వచ్చేసరికి మోషేకు కూడా ఒక డౌట్ వచ్చింది. నెల రోజులు ఇశ్రాయేలీయులందరికీ దేవుడు మాంసాన్ని ఇస్తానంటున్నారు, కానీ ఇప్పుడు అది జరగాలంటే ఏం చేయాలి? కొన్నిసార్లు మన జీవితంలో కూడా అవసరత చాలా పెద్దగా ఉన్నప్పుడు, నీ ముందున్న సమస్య చాలా పెద్ద సైజులో ఉన్నప్పుడు నీవు నేను కూడా ఆలోచించడం మొదలు పెడతాం. ఈ కష్టం ఎప్పటికీ తీరుతుంది, ఎలా తీరుతుంది, ఈ రుణ బాధ నుండి ఎలా బయటపడతాము, ఈ వ్యాధి ఎప్పటికీ తగ్గుతుంది, లేదంటే ఈ సమస్య నుండి ఎప్పుడు బయటపడి తిరిగి సంతోషంతో ఒక రిలీఫ్గా ఫీల్ అవ్వగలము అని మనం కూడా ఆలోచిస్తూ ఉంటాం. అట్లా ఆలోచిస్తున్నామంటే అర్థం ఏంటంటే, గతించిన దినాల్లో మన పాస్ట్ లైఫ్లో దేవుడి నుండి మనం పొందుకున్న అద్భుతాలన్నీ మనం మర్చిపోయాం అన్నమాట. మర్చిపోతేనే ఒక సమస్య రాగానే మళ్ళీ కంగారు పడిపోతా, ఒక సమస్య రాగానే మళ్ళీ కృంగిపోతూ ఉంటాం. ఎస్టర్డే నైట్, నిన్న రాత్రి నేను విజయవాడ దగ్గర పునాదిపాడు అనే ప్రాంతంలో సువార్త సభలో దేవుని వాక్యం అందించడానికి వెళ్ళాను. నిన్న రాత్రి వాక్యం అందించి రెండు గంటలకు వచ్చాను. రెండు గంటలకు వచ్చిన తర్వాత సడన్గా ఒక వీడియో వచ్చింది నాకు. ఏంటా వీడియో అంటే, తైవాన్ ప్రాంతంలో వచ్చిన భూకంపము అని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ పెట్టారండి. అవి ఇప్పుడు వీడియో క్లిప్పింగ్సో లేకపోతే పాస్ట్లో వచ్చిన ఎర్త్ క్వేక్ వీడియో క్లిప్పింగ్సో నాకు తెలియదు. ఆ వీడియో క్లిప్పింగ్స్లో ముందు ఇలా ఎర్త్ షేక్ అవుతుంది, కరెంటు స్తంభాలు పడిపోతూ ఉన్నాయి, పర్వాలేదులే కరెంట్ స్తంభాలు పడతాయి అందులో ఏముంది అనుకున్నా. ఆ కాసేపు తర్వాత అదే వీడియో క్లిప్పింగ్లో మూడు పెద్ద పెద్ద ఆకాశాన్ని అంటే భవంతులు, స్కై స్క్రాపర్స్ ఇలా పేకమేడల్లా కూలిపోయాయండి. ఆ వీడియో చూడగానే నా మనసులోకి వచ్చిన ఫస్ట్ ఆలోచన ఏంటంటే, జాన్ వెస్లీ గారు ప్రస్తుతానికి తైవాన్లోనే ఉన్నారు, ప్రస్తుతానికి తైవాన్లో ఉన్నారు. నిన్న ఉదయం వచ్చిన వార్త తైవాన్లో ఎర్త్ క్వేక్ వచ్చిందని. ఇప్పుడు ముగ్గురు బిడ్డలు ఉన్నారు నాతో, నేను ఇంట్లో ఉన్నాను, దైవజనులు ఆ దేశంలో ఉన్నారు. నిజానికి నాకు విశ్వాసం లేకపోతే రాత్రంతా నాకు నిద్ర పట్టదు, అంతే కదండి. మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ భారతదేశం వచ్చేదాకా నేను తిండి తిప్పలు మానేసుకొని, నిద్రాహారాలు మానేసుకొని, గుండె అరచేతిలో పెట్టుకొని అలా ఉండాలి. కానీ వెంటనే నాకు దేవుని బాహుబలం దేవుడు జ్ఞాపకం చేశాడు. దైవజనులు జపాన్ దేశానికి వెళ్ళారు. జపాన్ నుంచి వచ్చాక అక్కడ భయంకరమైన భూకంపం వచ్చింది. మేము ఇజ్రాయెల్ దేశానికి ఈ వార్ స్టార్ట్ అవ్వకముందు రెండు సార్లు వెళ్ళాము. అక్కడ మేమున్నప్పుడు దేవుడు యుద్ధం ప్రారంభం కానివ్వకుండా మేము వచ్చాకే అక్కడ పరిస్థితులు మారాయే. గతంలో కాపాడిన దేవుడు, గతంలో రక్షించిన దేవుడు, గతంలో క్షేమాన్ని ఇచ్చిన దేవుడు ఈ సందర్భంలో కూడా ఇస్తాడు. నేను రాత్రి మోకాళ్ళేసి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఒకటే చెప్పా, నాకు తెలుసయ్యా నీ బాహుబలం తక్కువ అవ్వలా, నేను నీ మీద ఆధారపడుతున్నాను కాబట్టి నేను కంగారు పడను, ఎందుకంటే నా చేతిలో ఏమీ లేవు, అన్నీ నీ చేతిలో ఉన్నాయి. మీ దాసుని నువ్వు క్షేమంగా ఉంచుతావని నాకు తెలుసు. అది అర్ధరాత్రి నేను ఆ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయాలనుకోలే. ఉదయకాల సమయం లేవగానే ఫోన్ చేస్తున్నా, ఎత్తట్లేదు దైవజనులు.
అయినా మళ్ళీ ప్రభు నీ మీద ఆధారపడుతూ I believe he is safe, ఆయన క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నా. ఆ తర్వాత మెసేజ్ వచ్చింది, కాల్ చేశారు, ఇక్కడ అంతా బాగానే ఉంది, తైవాన్లో భూకంపం వచ్చింది కానీ మేమున్న ప్రాంతంలో ఎలాంటి భూకంపం లేదు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకే మాట చెప్తున్నానంటే, నీ జీవితంలో కొన్నిసార్లు సమస్య యొక్క తీవ్రత, సమస్య యొక్క సైజు చాలా పెద్దగా అనిపించినప్పుడు దేవుని బాహుబలం తక్కువైపోయిందని ఆలోచించి కృంగిపోతూ ఉంటాం మనం. దేవుడు మోషేకు అదే జ్ఞాపకం చేశారు. ఇరవై మూడవ వచనము, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. అండ్ గాడ్ ప్రొవైడెడ్, దేవుడు వారికి అనుగ్రహించారు. ముప్పై ఒకటో వచనం చూడండి. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడిపోయాయంట. మీరు ఇశ్రాయేలీల చరిత్రను గుర్చిన ఆ బైబిల్ మూవీ చూస్తే, ఆ బైబిల్ మూవీలో చిన్న చిన్న పిల్లలు కూడా కోడి పిల్లల్ని పట్టుకుంటారు కదండి. పిల్లలకి కలర్ చిక్స్ అంటే ఇష్టం. వెళ్ళి పట్టుకుంటే అవి ఏం చేయవు, అక్కడే ఉంటాయి. అలాగా బైబిల్ మూవీలో చూపిస్తారు, పూరేళ్ళన్నీ ఇస్రాయేలీలు ఉన్న పాలెంలో అవి పడగానే చిన్న చిన్న పిల్లలు కూడా ఒక్కొక్క పూరేళ్ళు రెండు రెండు పూరేళ్ళు పట్టుకొని వచ్చారండి. అంటే దేవుడు వాగ్దానం చేస్తే he has a plan, he has a strategy. ఆయనకు ఒక సంకల్పము, ఆయన ఆలోచన, ఆయన కార్యాచరణ మనిషిని ఊహకు కూడా మన మేధస్సుకు కూడా అందదు. మోషే ఏదో అనుకున్నాడు, గొర్రెలు పశువులు ఎక్కడి నుంచి గ్యాదర్ చేయాలయ్యా, ఇప్పుడు వాటన్నిటిని చంపితే ఎంత రక్తం, ఎక్కడ అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, how to provide for your people. ఎందుకంటే అప్పటి వరకు దేవుడు మోషే ద్వారా కార్యాలు జరిగిస్తూ వచ్చారు కదా. మోషే అనుకున్నాను, ఇది నేను ఎలా చేయాలి, సముద్రానికి వెళ్ళి ఎన్ని చేపలు పట్టుకురావాలి, దేవుని ప్రజలకు మాంసం తినాలనే ఆశ కలిగిందే. దేవుడు ఆయన సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరిందంటండి. దేవుడు కార్యాలు చేసే విధానానికి మనుషులు కార్యాలు చేసే విధానానికి చాలా తేడా, హ్యూజ్ డిఫరెన్స్. నీవు నేను చేయాల్సింది ఏంటంటే, దేవుడు ఎలా కార్యాలు చేస్తారని ఆలోచించడం కాదు, కానీ దేవా నీ కార్యాలు నువ్వు చేస్తావు, నమ్మికతో ఎదురు చూసే విశ్వాసం నాకు ఇవ్వని విశ్వాసంతో కనిపెట్టాలి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.